ఫ్రెండ్స్ అందరికి welcome back to our channel Sri Lakshmi Srinivasa tractor consultancy. ఈరోజు మరో వెహికల్ని సేల్కి తీసుకురావడం జరిగింది. Mahindra 275 DI TU XP plus manual steering vehicle అండి ఇది. బండి యొక్క మోడల్ వచ్చేసి 2022. అలాగే మీరు చూసుకున్నట్టయితే వెహికల్ యొక్క ఫ్రంట్ వ్యూ అండి ఇది. నెక్స్ట్ వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ చూసుకోండి ఫ్రెండ్స్, చాలా నీట్గా ఉంది వెహికల్. అలాగే టైర్ కండిషన్ వచ్చేసి బ్యాక్ టైర్ వచ్చేసి 90% ఉంది, ఫ్రంట్ కూడా 90% ఉంది ఫ్రెండ్స్. ఇది బండి యొక్క పంపు. అలాగే వెహికల్ యొక్క తిరిగిన రీడింగ్ వచ్చేసి 235 గంటలు మాత్రమే ఫ్రెండ్స్. మీరు చూసుకోవచ్చు, 237 గంటలు. బండి అయితే full condition, engine gear box ఎటువంటి రిపేర్ లేదు. మీరు చూసుకోవచ్చు అండి, ఎక్కడ కూడా రేంచి కూడా వేయలేదు. గేర్ బాక్స్ ఇది హైడ్రాలిక్ ఫంక్షనింగ్ ఇక్కడనే జరుగుతుంది, చూసుకోవచ్చు ఫ్రెండ్స్. వెహికల్ అయితే దమ్ము చేయలేదు. ఇది రీసెంట్గా వచ్చిన స్టాక్ ఫ్రెండ్స్. ఇది మీకు ఒకవేళ ఈ వెహికల్ కావాలనుకుంటే పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయాల్సి ఉంటుంది. లేదా వెహికల్ యొక్క location వచ్చేసి శ్రీరంగపురం, కోదాడ, Telangana state అండి ఇది. చూసుకోవచ్చు. ఇది వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ వ్యూ చాలా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. వెహికల్ అయితే దమ్ము చేయలేదు. మీకు ఒకవేళ సెట్ మీద కావాలన్నా ట్రక్ కూడా ఇవ్వటం జరుగుతుంది. ఈ వెహికల్ అయితే సెట్ మీద అమ్మటం జరుగుతుందండి. చూసుకోవచ్చు, సీల్ ట్రక్ ఇది, సీల్ ట్రక్ ఫ్రెండ్స్. ఇది సీల్ టైర్లు కూడా MRF 9లు సీల్ టైర్లు అండి ఇవి. మీరు చూసుకోవచ్చు. కింద వైజాగ్ హెవీ బాడీ అండి ఇది. కట్టలు కూడా చూసుకోవచ్చు ఫ్రెండ్స్ మీరు. హెవీ బాడీ ఫ్రెండ్స్ ఇది. షీట్ 5 mm షీట్ వేసారు, చూసుకోవచ్చు. చాలా నీట్గా ఉంటుంది ట్రక్ కూడా. వెహికల్ ట్రక్ ఒక లెఫ్ట్ సైడ్ వ్యూ ఇది. 18 ఇంచ్ డోర్ అండి ఇది. అలాగే ట్రక్ యొక్క బ్యాక్ సైడ్ వ్యూ కూడా చూడండి ఫ్రెండ్స్, చాలా నీట్గా ఉంటుంది. మీకు ఒకవేళ ఈ వెహికల్ కావాలనుకుంటే ట్రక్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయొచ్చు, లేదా డిస్ప్లే కూడా అవుతుంది. ఈ ట్రక్ యొక్క left side view, seal truck అండి, హెవీ ట్రక్ ఇది. అలాగే వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ ఇది.
మీకు ఈ వెహికల్ కావాలనుకుంటే డైరెక్ట్గా వెహికల్ దగ్గరకు వచ్చి ట్రయల్ చూసుకొని తీసుకోవడం జరుగుతుంది. దీని యొక్క పూర్తి ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయొచ్చు. అలానే టైంపాస్ కాల్ చేయొద్దు ఫ్రెండ్స్. ఒకవేళ మీకు కావాలనుకుంటేనే కాల్ చేయండి. మీకు సెట్ మీద కావాలనుకుంటే, ఈ వెహికల్ సెట్ మీద కావాలనుకుంటే వెహికల్ యొక్క సెట్ మీద ప్రైస్ వచ్చేసి 7,05,000 పడుతుంది ఫ్రెండ్స్. మీరు వస్తే చూసుకొని మాట్లాడటం జరుగుతుంది. మరీ అంత బార్గెనింగ్ ఉండదు, కొద్ది గొప్ప బార్గెనింగ్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటేనే ఫోన్ చేయండి ఫ్రెండ్స్. టైంపాస్ కాల్స్ అసలుకే చేయొద్దు. చాలామంది టైంపాస్ కాల్ చేస్తున్నారు. అలా టైంపాస్ కాల్ చేస్తే చాలా ఇబ్బంది ఉంటుంది. మీకు కావాలనుకుంటేనే ఫోన్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe friends. Thank you for watching this video.